హాయ్ అండి, welcome to world of siri. ఈరోజు నేను చేసే చేపల ఫ్రైని చూపించబోతున్నానండి. ఇది రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా వచ్చినప్పుడు ఈ ఫ్రై చేసి పెట్టినా కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చేప ముక్కల్లో సరిపడగా సాల్ట్, కొంచెం పసుపు, కొద్దిగా నిమ్మరసం, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అవి చేప ముక్కలకు పట్టేలాగా కలుపుకొని ఒక అరగంట సేపు వాటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్లేట్లో చూపిస్తున్నట్టు రెండు లవంగాలు, ఒక యాలుక్కాయ, చిన్న దాల్చిన చెక్క ముక్క, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ గసగసాలు మిక్సీ జార్లో వేసి మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ పేస్ట్ మరీ మెత్తగా ఉండకూడదండి, కచ్చాపచ్చాగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందాక మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకుని కాసేపు వేయిస్తే ఒకవైపు ఎర్రగా అవుతాయి కదా, ఎర్రగా అయిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకుని రెండో వైపు కూడా ఎర్రగా అయ్యే వరకు వేయించాలి. ఇప్పుడు రెండో వైపు కూడా చేప ముక్కలు ఎర్రగా వేగిపోయాయండి. ఇప్పుడు ఈ చేప ముక్కల్ని వేరొక బౌల్లోకి తీసేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఇందాక ఉల్లిపాయ పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ ఉల్లిపాయ పేస్ట్, రెండు పచ్చిమిర్చి ఘాట్లు పెట్టుకొని అవి కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నాకు ప్యాన్లో ఆయిల్ ఉంది, అందుకని నేను ఆయిల్ యాడ్ చేసుకోలేదు. కావాలనుకుంటే ఇంకొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుని కలుపుకొని మూత పెట్టుకొని ఉల్లిపాయల్ని మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ మగ్గనిస్తే ఉల్లిపాయలు త్వరగా మగ్గుతాయి. ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్ బాగా వేగిన తర్వాత ఇందులో ఇందాక చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, అది యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు మసాలా వేగిన తర్వాత మంచి అరోమా అయితే వస్తుందండి. పచ్చివాసన పోయి వేగిన తర్వాత ఆ టైంలో ఇంకొంచెం సరిపడగా సాల్ట్, ఆ గ్రేవీకి సరిపడగా సాల్ట్ అనేది వేసుకోవాలి. ఆ తర్వాత పసుపు, ఒక రెండు స్పూన్ల కారం వేసుకొని ఇది ఆ ఉల్లిపాయ పేస్ట్కి పట్టేలాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిసిన తర్వాత ఇందాక ఫ్రై చేసుకున్న చేప ముక్కల్ని వేసుకొని కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గనిస్తే ఆ మసాలా చేప ముక్కలకి బాగా పడుతుంది. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. అంతేనండి. మూత తీసి చూస్తే ఎంతో టేస్టీగా ఉండే చేపల ఫ్రై రెడీ. అయినా కొంచెం కొత్తిమీర కానీ కరివేపాకుతో కానీ గార్నిష్ చేసుకోవచ్చు. ఇది రైస్లోకి చాలా చాలా బాగుంటుందండి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.